అందరికీ శుభోదయం. మీ పీటర్ విజయ్, అబ్దుల్ కలాం స్వచ్ఛంద సేవా సంస్థ. నిన్న రాత్రి నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో వినగానే చాలా బాధేసింది నాకు. ఆమె పెద్దవాడు అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మా ఆయన చనిపోయాడు, బాడీని తీసుకెళ్ళడానికి అద్దె అక్కడ కట్టాలి అని నాతో వాళ్ళు చెప్పడం జరిగింది. నా నెంబర్ ఎవరో అక్కడ ఇచ్చారంట. ఆ నెంబర్ తీసుకొని నాకు పెద్ద ఆవిడ ఫోన్ చేసి, నాన్న ఇట్లా పరిస్థితి జరిగింది, నాకు సాయం చేయగలవా అంటే, నేను తప్పకుండా సాయం చేస్తానులేమ్మా, మీకు ఏం కావాలో చెప్పండి అంటే, మాకు ఇక్కడ నుంచి బాడీని తీసుకెళ్ళడానికి ఖర్చుకు అమౌంట్ కావాలని చెప్తే, నేను ఒకరినే ఇస్తే బాగోదు అని నా తోటి మిత్రులకు కూడా నేను ఫోన్ చేయడం జరిగింది. వారు మన జోజోడి కుమార్ పామిడి, అలాగే జిగిని రవి పామిడి అన్న, నలంద ప్రిన్సిపల్ రవి నాయక్, నెక్స్ట్ వడ్డే సుదర్శన్ రామగిరికి చెందిన వాళ్ళు సాయం చేయడం జరిగింది. తలా కొంచెం వేసుకొని మేము తలా 1000 రూపాయలు వేసుకొని ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. రాత్రులు ఎంతో సంతోషించారు.